Hello hi friends, welcome back to our YouTube channel అండి. ఈరోజు చేదు లేకుండా కాకరకాయ కూర ఎలా చేయాలో చూపెడతాను, ఓకేనా? ముందుగాల కాకరకాయలను అయితే ఇలా కట్ చేసుకున్నాను. చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. నేనైతే ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నాను. మీరైతే రౌండ్గానైనా కట్ చేసుకోవచ్చు, ఇంకాస్త చిన్నగానైనా కట్ చేసుకోవచ్చు, ఓకేనా? ఒక గిన్నెలోకి కాకరకాయలు తీసుకోవాలండి. కాకరకాయల్లో ఉప్పు పసుపు వేసుకొని ఒక పది పది పదిహేను నిమిషాలు పక్కకు పెట్టుకున్నాక ఈ కాకరకాయలను ఇలా చేయితోటి బాగా పిసుక్కుంటూ పిసికితే మనకు కాకరకాయల నుండి జ్యూస్ అనేది వస్తుంది. చూడండి, అలా గట్టిగా ప్రెస్ చేస్తే మనకు కాకరకాయల నుండి వాటర్ అనేటివి బయటికి రిలీజ్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి నీళ్ళు పోసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని పక్కకు అయితే పెట్టుకోవాలి. కాకరకాయ కూర ఎలా చేయాలో చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. ఇందులో కాకరకాయలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోవాలి. హై ఫ్లేమ్ మీద అయితే మనకు కాకరకాయ అనేది మంచిగా ఫ్రై అవ్వకుండానే చేదు వచ్చే వచ్చేస్తుంది మాడిపోయి. అలా కాకుండా మీడియం ఫ్లేమ్ మీద ఈ కాకరకాయలని ఇలా ఉడికించుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మళ్ళీ ఇదే ప్యాన్ పెట్టుకొని one and half tablespoon నూనె పోసుకోవాలండి. పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇవి చిటపటలాడినాక మీడియం సైజు ఉల్లిగడ్డని సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నాను. వీటిని కూడా వేసుకొని ఇంకా ఉడికించుకోవాలి. ఇలా ఉడికాక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలండి. ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పక్కకు పెట్టుకున్న కాకరకాయలు వేసుకొని ఒక ఐదు ఆరు నిమిషాల పాటు చిన్న మంట పైన వీటిని ఉడికించుకోవాలండి. ఇందులోనే రుచికి సరిపడ ఉప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. చూడండి, కాకరకాయ అయితే మంచిగా ఉడికింది. ఇప్పుడు ఇందులోకి టమాటాలు వేసుకోవాలి. మూడు మీడియం సైజ్ టమాటాలు మూడు వేసుకున్నాను పావు కిలో కాకరకాయలకి. టమాటాలు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని టమాటా మంచిగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ టమాటా అయితే మంచిగా ఉడికిందండి.
ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడు కారపొడి వేసుకోవాలి. కారపొడి వేసిన వెంబటే నీళ్ళు పోసుకోకుండా హై స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని కారాన్ని ఒక రెండు నిమిషాల పాటు వేగనీయాలి. ఇలా వేగాక ఈ కాకరకాయలు మునిగే వరకు నీళ్ళు పోసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఈ ఎసరంతా దగ్గర పడే వరకు ఈ కాకరకాయ కూరని అయితే ఉడికించుకోవాలండి. ఓకేనా? కాకరకాయ కూర అయితే ఉడికింది. లాస్ట్లో ఇంకా కొంచెం కొత్తిమీర, ఉప్పు కారం కలిసిందా లేదా చెక్ చేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన కాకరకాయ టమాటా కూర రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? మీరు కూడా మీ ఇంట్లో రెడీ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye.